Shri మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కార్తీక మాస శుభాకాంక్షలు. Karthika మాసంతో సమానమైనటువంటి మాసము లేదని, అదేవిధంగా గంగతో సమానమైనటువంటి తీర్థము లేదని చెప్తారు పెద్దలు. ఈ Karthika Masam రాగానే మనకి దానము, జపము, హోమము, దీపము, స్నానము ఇత్యాదులన్నీ కూడా మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా చేసేటటువంటిది ఒక పద్ధతి. అంటే మనం నక్తవ్రతం చేస్తాము నెల, అంటే మాస దీక్ష చేసేటటువంటి వారు కొందరు. ఇంకా కొందరు అంటే పరవళ్ళు, సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి, మాస శివరాత్రి ఈ విధంగా చేసేటటువంటి వారు కొందరు ఉంటారు. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి శ్రవణ నక్షత్రానికి విశేషమైనటువంటి ఫలితం ఉంది. దాన్ని కార్తీక మాసంలో గనక శ్రవణ నక్షత్రం వచ్చినట్లయితే దాన్ని కోటి సోమవార వ్రతం అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అంటే కోటి సోమవారాలతో సమానమైనటువంటిది ఈరోజు అనమాట. ఇది ఈ సంవత్సరం మనకి 2025 అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు రావటం జరిగింది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అన్నారు. అంటే శివుడు విష్ణువు కూడా ఇది హరిహర మాసము. అటు విష్ణువుకి అటు ఈశ్వరుడికి కూడాను ప్రీతికరమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పుకుంటాము. ఈ రోజున గనక మనము చేసేటటువంటి ఈ శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజుని మనము కోటి సోమవార వ్రతం అనేటటువంటి పేరుతో పిలుస్తారన్నమాట. ఆ రోజున మనం యథాశక్తిగా స్వామివారిని పూజించటం, అర్చించటం చేయాలి. దీపారాధన చేయటం, దానం చేయటం ఇత్యాదులన్నీ కూడాను చేస్తే అక్షయము, ఫలితము అంతా కూడా అక్షయమవుతుంది. అదేవిధంగా ఆ హరిహరుల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వస్తి.